మీ ఇంట్లో పాతగా మారిపోయినట్లుగా ఉండే టైల్స్ని కొత్త టైల్స్ లాగా తళతళలాడేలా చేసే ఒక అద్భుతమైన లిక్విడ్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఈ లిక్విడ్తో జస్ట్ ఇలా రబ్ చేసి మళ్ళీ జాడించిన తర్వాత తుడిచేస్తే కొత్త టైల్స్ లాగా మెరిసిపోతాయి. ముందుగా వెనిగర్ తీసుకోండి, హాఫ్ కప్పు వెనిగర్ తీసుకొని బకెట్లో వేసేస్తున్నాను. తర్వాత హాఫ్ కప్పు ఏరియల్ లిక్విడ్ తీసుకున్నాను. ఈ డిటర్జెంట్ లిక్విడ్ కూడా హాఫ్ కప్ ఉండేలా చూసుకోండి. అందులో 2 spoons baking soda, 1 spoon salt వేసి బాగా కలిపేసి, ఇందాక మనం బకెట్లో వెనిగర్ పోసుకున్నాం కదా, అందులో ఇది వేసేసి వాటర్ వేసి బాగా కలిపేయండి. మాప్ స్టిక్ తీసుకొని బాగా కలిసిన లిక్విడ్లో ముంచి దానిని రబ్ చేయండి. టైల్స్ మీద బాగా స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకొని అలా రుద్దుతూ ఉండండి. దానికి పట్టి ఉన్న జిడ్డు, మురికి, నల్లగా ఉన్న మచ్చలన్నీ పోతాయి. ఈ విధంగా కొంచెం ఎక్కువసేపు రబ్ చేస్తూ ఉండండి. దానికి పట్టి ఉన్న మురికి పోతుందని చెప్పాను కదా. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ అందులో ముంచి తుడుస్తూ ఉండండి. మీరు దగ్గరగా అబ్జర్వ్ చేస్తే నురగ వస్తుంది. జాగ్రత్తగా మనం కాలు జారిపోకుండా ఒక వైపు నుంచి అలా పెట్టుకుంటూ రుద్దుతూ ఉంటే మీకే తేడా కనిపిస్తుంది, తెల్లగా కనిపిస్తాయి టైల్స్. ఇప్పుడు అదే మాప్ స్టిక్ని బాగా నీళ్ళలో జాడించి తుడిచేసుకోండి. నేను కూడా మా ఇంట్లో వేరే మాప్ స్టిక్ ఉంది కాబట్టి దాంతో మళ్ళీ క్లీన్ చేశాను. ఈ విధంగా చూస్తున్నారు కదా ఎంత క్లీన్ అయిపోయాయో, తెల్లగా మెరుస్తున్నాయి. ఇలాగే స్టవ్ వెనుక ఉన్న టైల్స్ కూడా తుడుచుకోవచ్చు, బాత్రూమ్ గోడలకు ఉన్న టైల్స్ని కూడా తుడిచేసుకోవచ్చు. వితిన్ సెకండ్స్లో క్లీన్ అయిపోతాయండి, ఎందుకంటే ఆ లిక్విడ్ అంత పవర్ఫుల్ కాబట్టి. మరి ఈ లిక్విడ్ని మీరు కూడా ఇంట్లో తయారు చేసుకొని ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.